మనిషిగా బ్రతకాలంటే ధైర్యం ఉండాలి, లేకుంటే అధమంగా బ్రతకాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆత్మన్యూనత ఉన్నవారు అధమంగానే బ్రతకాల్సిన పరిస్థితి. ఆత్మన్యూనత అనేది మనిషిని స్వయంగా నాశనం చేసే ఒక గుణం. పక్కవారు, ఎదుటివారు అవసరం లేదు, తనను తానే తల చులుచుగా చులకనగా చూసుకుంటాడు. ఆ వ్యక్తి తను ఎందుకు పనికిరానని అనుకుంటాడు. తనలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉండకూడదు అనుకుంటాడు. ప్రతిసారి బాధలు, భయాలనే గుర్తుపెట్టుకుంటాడు. ఇదే ఆత్మన్యూనత లక్షణాలు. ఇవన్నీ వదిలిపెడితే గానీ మీరు సంపూర్ణమైన మనిషిలా బ్రతకలేరు. బాధలు, భయాలు తలుచుకోవడం మీ ఆనందాన్ని పీల్చి పిప్పి చేసే విష కీటకాలతో సమానం. మీరు ఆనందంగా ఉండాలంటే మీలో ఉన్న ఆత్మన్యూనతను బయటకు తోసేయండి. ఒక అధ్యయనం ప్రకారం ఆత్మన్యూనత ఇరవై ఏళ్ళ నుండి ముప్పై ఐదేళ్ల వయసు మధ్యలో ఉన్న వ్యక్తుల్లోనే ఎక్కువగా వస్తుందట. ఆత్మన్యూనత అనేది ఒక మానసిక రోగం అనుకోవాలి. దీనికి ఔషధం ప్రత్యేకంగా దొరకదు. ఇది కూడా మీలోనే ఉంటుంది. నేను ఎవరికి తక్కువ కాదు, నేను కూడా ఏదైనా సాధించగలను, నాలో ఏం లోపం ఉంది, నేను అందరితోనూ సమానమే అని ఆ మనిషి తనను తాను నమ్ముకున్నప్పుడే ఆత్మన్యూనత చికిత్స చేసినట్టు. ఆత్మన్యూనతతో బాధపడే వ్యక్తులను భరించడం చాలా కష్టం. ఆత్మన్యూనతతో బాధపడేవారు ఒక పట్టాన ఏ విషయాన్ని ఒప్పుకోరు, అడుగు ముందుకు వేయరు. నిత్యం సమస్యలను, బాధలను తలుచుకుంటూ ఇలాంటి వారు జీవితంలో ఏది సాధించరు. పరిస్థితులతో రాజీపడి బ్రతికిస్తూ ఉంటారు. ఇలా ఉంటే మనిషి జన్మ ఎందుకు? మనిషి జన్మ ఎత్తాక ఏదో ఒకటి సాధించి తీరాలి. మీరు ఏదైనా సాధించాలంటే మీలో ఉన్న మాయదారి రోగం ఆత్మ న్యూనతను బయటకు తోసేయాలి. ఆత్మన్యూనత అతిథి లాగా ఏదో ఒకసారి వచ్చిపోదు. నిత్యం మన లోపలి వస్తూ పోతూనే ఉంటుంది. అది వచ్చిన ప్రతిసారి స్వాగతిస్తే మీలోనే తిష్ట వేసుకొని కూర్చుంటుందట. వెంటపడి తరిమితేనే మరొకసారి రావడానికి భయపడుతుంది. ఈ ఆత్మన్యూనత ఉన్నవారు విజయాలను, అధికారాలను సంపాదించలేరు. ఈ ఆత్మన్యూనతను పోగొట్టుకోవాలంటే ముందుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి, మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి, మీ మీరు తీసుకున్న నిర్ణయాలు మీరు విలువ ఇవ్వాలి. అప్పుడే మిమ్మల్ని ఎదుటివారు ప్రేమించడం మొదలు పెడతారు, మీకు విలువ ఇవ్వడం ప్రారంభిస్తారు. మిమ్మల్ని మీరే నమ్మకపోతే ప్రపంచంలో ఎవరు ఎలా నమ్ముతారు? మీరు ఎలాంటి బ్రతుకు కావాలనుకుంటున్నారో అలాంటి జీవితం మీకు కావాలంటే ముందుగా ధైర్యాన్ని మీలో నింపుకోండి, ఆత్మవిశ్వాసాన్ని నింపుకోండి, నేను ఏదైనా చేయగలనని నమ్మకాన్ని నింపుకోండి. మీతో మీరు ఎక్కువ సమయం గడపండి, మీ మీద మీకున్న ప్రేమను వ్యక్తపరచుకోండి, మీకు నచ్చిన దుస్తులను వేసుకోండి, వచ్చినట్టు నచ్చినట్లు తిండిని తినండి, మీకోసం మీరు రోజుల్లో కొంత సమయాన్ని కేటాయించుకోండి, మీకు ఇష్టమైన పనులు మాత్రమే చేయండి. అప్పుడే మీరంటే మీకు ప్రేమ పడుతుంది. ఆ ప్రేమ జీవితంలో ఏదైనా సాధించేలా చేస్తుందన్నమాట. మీకు ఇష్టమైన పని ఏదైనా కావచ్చు. వంట చేయడం, దైవ ప్రార్థన, తోట పని, టీవీ చూడటం, పుస్తకాలు చదవటం, ఏదైనా సరే మీకు నచ్చిన పనిని రోజులో కనీసం రెండు గంటలు చేసేందుకు ప్రయత్నించండి. మీ హృదయం విప్పారుతుంది. ఆ హృదయంలో సాధించాలన్న కోరిక పుడుతుంది. మీలోని శక్తి వెలికి వస్తుంది. అప్పుడే ఈ ఆత్మన్యూనత నుండి బయటకు పోతుంది.